ఆద్య, శ్రీను, రఘురాం, జానకి అందరూ కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడికి వస్తారు. అమ్మ, కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం. చూడండి జానకమ్మ గారు, మీరు చెప్పిన విధంగా నిప్పుల కుండాన్ని ఏర్పాటు చేశాను అని పూజారి గారు చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు పూజారి గారు, నిప్పుల గుండమా ఏర్పాటు చేసే చేయడం ఏంటి అని రఘురాం చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, జానకమ్మ గారు చెప్తేనే నేను ఏర్పాటు చేశాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఎందుకు జానకి అని రఘురాం అడగడంతో, మీకు త్వరగా కాలు రావాలని నిప్పుల గుండంలో నడుస్తానని నేను ఆ దేవుడికి మొక్కుకున్నానండి, అందుకే నేను ఏర్పాటు చేయమన్నాను అని జానకి చెప్తూ ఉంటుంది. ఇదంతా విన్న చారు, పార్వతి ఇద్దరూ పక్కకు వెళ్తారు. పిన్ని, ఇప్పుడు పసుపు నీళ్ళ స్నానం చేసి పెద్దమ్మ నిప్పుల గుండంలో నడిస్తే పుణ్యం వస్తుంది. అదే కెమికల్ కలిసిన రసాయనపు నీళ్లతో స్నానం చేసి వస్తే ఆ జానక పెద్దమ్మ ఆ అగ్ని ప్రమాదంలో కాలి బూడిదైపోయి మషైపోతుంది. నేను ఇదే ప్లాన్ చేయబోతున్నాను అని చారు తన ప్లాన్ని చెప్తూ ఉంటే పార్వతి షా చాలా షాకింగ్గా వింటూ.